Welcome to V one News Telangana. Nirmal జిల్లా కుంటాల మండలం ఓలా గ్రామంలో వాసరశ్రీ సరస్వతి శిశు మందిర్లో ఈరోజు గురుకుల ఎగ్జామ్లో స్టేట్ ర్యాంక్ సాధించిన వారికి ఘనంగా సన్మానం. ముఖ్య అతిథిగా ఎంఈఓ ముత్తన్న మరియు వాడేగర్ లక్ష్మణ్, డి అనిల్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గజానన్ మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్, గ్రామ యువకులు మరియు పెద్దలు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేశారు.
ముందు మాకు స్వయంగా భగవంతుడే మా పాఠశాలకు మెచ్చి అంజనలు వచ్చారు కాబట్టి మా అమ్మ కంటే ముఖ్యం అంటే అమ్మనే అందరికంటే ముఖ్యం. కానీ స్వాములకు అక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమం ఉంది. స్వాములకు పాద పాద పూజ కార్యక్రమం చేసుకొని మన కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుందాం, సరేనా? మొదటి గురుస్వామి రండి సార్.
जय जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली।
లేనిది మనం ఈరోజు లోకానికి రాలేకపోతుంటిమి. అందుకొరకు మనం చేసే సేవలో అమ్మను నాన్నను ముందుంచి నడిపించుకోవాలి. మనం ఎంత కష్టపడ్డా మన అమ్మ నాన్నను దూరం పెట్టకూడదు. అర్థమైందా? ఈరోజు ఏ స్థాయిలో ఉండని మనము అమ్మ కష్టపెట్టిందని బాధపడద్దు, సంతోషపెట్టిందని కుంగిపోకుండా ఈరోజు ఎంత ఉన్నత స్థానానికి ఎదిగినా అది గొప్పతనం అమ్మ నాన్నలది. ముందు అమ్మ నాన్న మొదటి పూజలు, తర్వాతనే మనకు ఎవరైనా దేవతలు కానీ అదేవిధంగా గురువులు కానీ. ఈరోజు అమ్మ నాన్నకు పాద పూజ చేస్తున్నటువంటి మన పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు. మన స్కూల్ తరపు నుంచి కూడా, మన టీచర్స్ తరపు నుంచి, పేరెంట్స్ తరపు నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఎస్, మన ఆహ్వానాన్ని మన్నించి మన కోసం ఈరోజు మన శ్రీ వాసర సరస్వతి మందిర్కి electronic media news twenty four అన్నగారికి ప్రత్యేకంగా సాదర స్వాగతం, ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనకు ఒక స్థాయిలో ఉన్నామంటే మన గుర్తింపు ఊరికే రాదు. అందరి కష్టే అందరి కష్టమే ఈరోజు మన స్కూల్ యొక్క ప్రత్యేకత. ఈరోజు స్టేట్ లెవెల్, రేపు ఇంకా మనం నమ్ముకుంటే ఇంకా ఏ లెవెల్కి తీసుకెళ్లే కెపాసిటీ అంటే ఆ స్థాయి మనలో ఉంది.
అందుకొరకు అంటారు కష్టే ఫలి. నెక్స్ట్ అదేవిధంగా మన యజమాన్య తరపు నుంచి మన అదేవిధంగా సులువ శ్రీకృతి డాక్టర్ ఆఫ్ అశోక్ గారు స్టేజ్ పైకి రావాలని మా యొక్క మనవి. గురువులు, అతిథులు, ఆచార్యులతో ఈరోజు మనం ముందుకెళ్తున్నాము. స్టేట్లో ఈరోజు రాణిస్తున్నామంటే మనకు వీళ్ళందరూ తొలిమెట్టు. ఎస్, ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉండాలని మా అందరి తరఫు నుంచి మీకు మంచి ఆశీర్వాదం. మొదట గురువు మీ అమ్మ నాన్న. ఇప్పుడు అమ్మ నాన్నలకు పాదపోయే కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఆరవ ర్యాంక్ సంపాదించినటువంటి మన కంబోలి లోకేష్ రెడీ రండి. కంబోలి లోకేష్ అండ్ వాళ్ళ యొక్క అమ్మ నాన్న స్టేజ్ దగ్గర రావాలని మా యొక్క మనవి. రాష్ట్ర స్థాయిలో ఆరో ర్యాంక్ అంటే ఈజీ కాదు. మనము మన స్కూలు, స్కూల్ నుండి మండల్, మండల్ నుంచి డిస్ట్రిక్ట్, డిస్ట్రిక్ట్ నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళాము. సార్ చెప్పినట్లు మనకు నవోదయ ఛాయిస్ వస్తాయి, ఇంకా మనకు మంచి సీట్లు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. దీనికి అందరి సహకారం పేరెంట్స్, మన స్కూల్ యాజమాన్యం అండ్ గురువులతో సహకారం అవుతుంది. ఇది ఎప్పటికీ మనకు ముందుకు నడిపిస్తుంది. మంచి భవిష్యత్తు. ఎస్, అదేవిధంగా మనకు మన ముఖ్య అతిథులు మన మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, మనకు ఆచార్యులు వాళ్ళ సమక్షంలో మన స్టేట్ ర్యాంకర్స్కు సన్మానించుకోవడం జరుగుతుంది. ఎస్, ఇది మనకు రిపీట్ కావాలి. ప్రతి ఇయర్ ఇలా మంచి ర్యాంకర్స్తో మనం ముందుకెళ్ళాలని శ్రీ వాసర సరస్వతి మందిర్ ఎప్పుడు ముందు ఉండాలని చెప్పేసి మన యొక్క.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.